మేడం, ఎలా చూడాలి దేశంలో మహిళలపై జరుగుతున్న అత్యాచార ఘటనలు చూస్తే అసలు ఎక్కడ ఎటుపోతుంది? మనం దాదాపు డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం, ఇంకా మార్పు రాలేదంటారా?
ఆకాశంలో సగం అవకాశంలో సగం పోరాడుతూనే ఉన్నాం. కానీ నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంటుంది అంటే, మనం ఎక్కడ ఆడవాళ్ళు ఎన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చెందాము, మగవాళ్ళతో భుజాలకు భుజాలు కలిపి మనం అన్నీ చేయగలుగుతున్నాం, మనం పైలట్లు అయ్యాం, డాక్టర్లు అయ్యాం, ఇంజనీర్లు అయ్యాం. కానీ చివరికి వస్తే మళ్ళీ ఒంటింటి కుందేలుగా మారే రోజులు వస్తాయేమో అనేసి ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు అలా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మన చిన్నప్పుడు చూసుకున్నప్పుడు కన్నా ఇప్పటికి ఈ రేపులు కానీ, పిల్లలు చదువుకున్న పిల్లలు, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు అసలు అర్థం కాదు. కొందరు రాజకీయ నాయకులు అంటూ ఉంటారు అశ్లీలంగా కనిపించడం వల్ల జరుగుతుంది అని. అసలు నైన్ మంత్స్ పాపలో ఏమి అశ్లీలత కనబడుతుంది, ఒక సిక్స్ ఇయర్స్ పాపలో ఏం కనిపిస్తుంది, నైంటీ ఇయర్స్ ముస్లాంలో ఏం కనిపిస్తుంది? ఇప్పుడు ఈ డాక్టర్ ఉదంతం తీసుకుంటే ఇంత చదువుకున్న అమ్మాయి, ఆ అమ్మాయి చిన్నపిల్ల కాదు, థర్టీ త్రీ ఇయర్స్, తను నైట్ డ్యూటీ చేస్తూ, అది ఎక్కడండి, అది ఒక సెక్యూర్డ్ హాస్పిటల్, రోడ్డు మీద కాదు. అర్ధరాత్రి బయటికి ఎందుకు వెళ్ళింది అంటారు ఆడపిల్లని. అసలు అర్ధరాత్రి ఆడపిల్ల బయటికి వెళ్ళగలిగినప్పుడే స్వ నిజమైన స్వతంత్రం అని చెప్పేసి మహాత్ముడు అన్నప్పుడు అసలు ఇంట్లో రక్షణ లేదు, తన బయటికి వెళ్తే రక్షణ లేదు, బయటికి వెళ్లకుండా తన డ్యూటీ తను చేసుకుంటూ ప్రజలకు సేవ చేసే ఒక మంచి వృత్తిలో అమ్మాయి ఉంది, డాక్టర్ అయ్యి ఉండి ఆ అమ్మాయి అక్కడ అక్కడ ఉంటే ఆ అమ్మాయిని చంపేసిన తర్వాత ఆ డాక్టర్ వాళ్ళు ఆ హాస్పిటల్ని కాపాడుకోవడానికి హాస్పిటల్ యాజమాన్యం కావచ్చు, డిపార్ట్మెంట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, వీళ్ళందరూ ఒక అమ్మాయి చనిపోయింది చూడటం లేదు, వాళ్ళ పరువు గురించి చూస్తున్నారు. అంటే వాళ్ళ ప్రతిష్టలు ఎక్కడ దెబ్బతింటాయని చూస్తున్నారు. అంటే ఒక న్యాయం, ఒక అన్యాయం జరిగిన తర్వాత న్యాయం ఏ విధంగా జరుగుతుందండి? అన్యాయం అయిపోయింది, ఇంకా దానికి న్యాయం ఎప్పటికీ జరగదు. ఎవరు రాజీనామాలు చేసినా జరగదు, వాళ్ళకి శిక్షలు చంపినా కూడా జరగదండి. కాకపోతే ఏంటంటే నష్టపరిహారం అండ్ ఇంకొకసారి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలి. ఇంకా ముందు ఆడపిల్లని ఒకప్పుడు కనాలి అంటే కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేయాలి, పెళ్ళైన తర్వాత భర్త ఎలాంటి వాడు దొరుకుతాడో, అత్తింటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు దొరుకుతారో అని భయపడే సమాజం మనకు ఉండేది. ఇప్పుడు ఎలాంటి సమాజం ఉందంటే పాప పుట్టిన దగ్గర నుంచి అడుగడుగునా కాపాడుకోవాలి. అంతకన్నా ఆడపిల్ల కనకుండా ఉంటే బెస్ట్ ఏమో. ఆడపిల్లకి ఎక్కడండి, తల్లి పొత్తిళ్ళ నుంచి మొదలు పెడితే కాటి వరకు చచ్చిపోయిన తర్వాత కూడా వదలని కామాంధులు ఉన్నారండి ఈ సమాజంలో ఇప్పుడు జరుగుతున్నాయి. సో మనం దీన్ని ఎలా ఎలా అరికట్టాలి? ఇప్పుడు దిశ కేసులో ఎన్కౌంటర్ చే చేయడం తప్పు అంటారు. అసలు ఎన్కౌంటర్ చేయడం అంటే చంపడం ఓకే, కానీ అంతకు మించి ఇంకొకటి జరగకుండా జరుగుతుంది, ఆపుతాం కదా, అంటే ఆ భయం కలిగించాలి. ఇంకోటి చట్టాల గురించి అవగాహన సామాన్యులకి లేదండి. ఎన్ని సంఘటనలు జరుగుతున్నా రిపీట్ అవుతూనే ఉన్నాయి, అవుతూనే ఉన్నాయి. ఎన్ని జరిగినా, ఎన్కౌంటర్లు జరిగినా ఎక్కడ ఆగుతుందండి? నిర్భయ నుంచి మొదలుపెట్టి దిశ వరకు మొదలుపెట్టి శ్రీహరిత అని చూసుకుంటే ఎక్కడ ఆగట్లేదండి ఆడపిల్లల మీద, చిన్న పెద్ద ఏదీ లేదు.
అవును.
అండ్ కఠినమైన చర్యలు తీసుకోవాలి.
హ్మ్.
మనం కూడా ఏం చేస్తాం, మహిళా సంఘాలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఒకరి మీద ఒక దుమ్మెత్తి పోసుకోవడం, లేదా ఇలాంటి సంఘటన జరిగినప్పుడు మాత్రమే మాట్లాడతాం మనం.
హ్మ్.
నాలుగు రోజులు డిబేట్ పెడతాం, తర్వాత మనం మర్చిపోతాం.
హ్మ్.
సో దీనికి శాశ్వతమైన పరిష్కారం జరగాలండి.
హ్మ్.
ఇది గవర్నమెంట్ త్రూగా కానీ, ఇప్పుడు హాస్పిటల్లో జరిగింది, ఒక నిందితుడినే కాదు, నిందితులకి ఎవరైతే సహకరిస్తున్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు జరగాలి. ఇప్పుడు ఇలాంటి హాస్పిటల్ని సీజ్ చేయడము, లేకపోతే ఆ హాస్పిటల్ని గవర్నమెంట్ ప్రజలకు అప్పగించేసేయాలి.
హ్మ్.
అలా చేస్తే కనీసం ఇంకొకరికి కనువిప్పు కలుగుతుంది.
హ్మ్.
అంటే మన చట్టంలో మంచి శిక్షలు ఉన్నాయి, ఇది ఇంకోసారి జరగకూడదు, మన ఫ్యామిలీ బాధపడుతుంది. మనం ఇంకొక కోణం ఏం చూడమంటే, ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు బాధితురాల సైడ్ మనం చూస్తుంటాం. ఎవరైతే చేశారో వాళ్ళకు ఒక ఫ్యామిలీ ఉంటుందండి, ఆ ఫ్యామిలీని మనం పట్టించుకోము.
హ్మ్.
కానీ ఆ ఫ్యామిలీ అంటే నేను వాళ్ళు పట్టించుకోమని చెప్పట్లే, గవర్నమెంట్ రాయితీలు ఇమ్మని చెప్పట్లే, వాళ్ళు ఎంత బాధపడతారో దాన్ని మీడియాకి రావాలి.
హ్మ్.
ఇప్పుడు చనిపోయి వీడు వెళ్ళిపోతాడు జైలుకి, లేదా వీడు ఏదో చస్తాడు, ఏదో ఎన్కౌంటర్లో పోతాడు, లేకపోతే జైల్లో మగ్గిపోతాడు. కానీ వాడిని కన్న పాపానికి తల్లి, చేసుకున్న పాపానికి భార్య, పుట్టిన పాపానికి బిడ్డలు ఎంత బాధపడుతుంటారో అది మీరు మీడియా వాళ్ళు ఫోకస్ చేయాలండి.
హ్మ్.
ఫోకస్ చేస్తే ఇంకొకటికి భయం పుడుతుంది, అరే నేను ఏమైనా చేస్తే అలా జరుగుతుందేమో అని.
హ్మ్.
చట్టాల మీద అవగాహన కలిగించాలి.
హ్మ్.
ఇది నా అభిప్రాయం అండి.
రైట్.